జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్థ అధ్యాయంలోని పది, పదకొండు, పన్నెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదవ శ్లోకం. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. దీని భావము, రాగము, భయము, క్రోధము నుండి విడివడి నాయందు సంపూర్ణముగా మగ్నులై నన్ను శరణుజొచ్చిన కారణముగా పూర్వం పలువురు వ్యక్తులు నన్ను గూర్చిన జ్ఞాన తపస్సులచే పవిత్రులై నా ఎడ దివ్య ప్రేమను పొందగలిగిరని భావము. పదకొండో శ్లోకం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఎవరు ఏ విధముగా నన్ను శరణు వేడుదురో వారిని ఆ విధముగా నేను అనుగ్రహింతును. ఓ పార్థ, ప్రతి ఒక్కరూ అన్ని విధముల నా మార్గంనే అనుసరింతురు అని భావము. పన్నెండవ శ్లోకం. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. దీని భావము, ఈ భౌతిక జగత్తున జనులు కామ్యకర్మలయందు జయమును వాంఛించు కారణముగా దేవతలను పూజింతురు. ఈ జగత్తునందు వారు తమ తమ కామ్య కర్మలకు శీఘ్రముగా ఫలమును పొందుచున్నారు అని భావము. జయ శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.